నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే వైసీపీ రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ ఏమయ్యాడు, ఇప్పుడు ఎక్కడున్నాడు? తల్లికి బాగోలేదని చెప్పి తప్పుడు సర్టిఫికేట్తో మధ్యంతర బెయిల్ పొందిన బోరుగడ్డ ఏకంగా హైకోర్టునే బురిడి కొట్టించాడు. పోలీసుల నుంచి గ్రేట్ ఎస్కేప్ అయ్యాడు. వైసీపీ హయాంలో TDP అధినేత chandrababu naidu, జనసేన అధినేత pawan kalyan, యువనేత nara Lokesh పైన అసభ్య పదజాలంతో పేటరేగిపోయిన బోరుగడ్డ అనిల్ కుమార్ రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తన తల్లి పద్మావతికి హార్ట్ ప్రాబ్లం ఉందని చెన్నై అపోలోలో చికిత్స చేయించాలంటూ బోరుగడ్డ అనిల్ కుమార్ హైకోర్టులో మధ్యంతర బెయిల్ అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా గుంటూరు లలిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి చీఫ్ కార్డియాలజిస్ట్ టివి రాఘవ శర్మ ఇచ్చినట్టుగా ఒక మెడికల్ సర్టిఫికేట్ సైతం ఇచ్చి మధ్యంతర బెయిల్ పొందారు. ఆ లేఖపైన అనుమానాలు వ్యక్తం చేసిన పోలీసులు ఆరా తీయగా అది ఫేక్ అని తేలింది. తాము ఎలాంటి మెడికల్ సర్టిఫికేట్ జారీ చేయలేదని hospital chief cardiologist PV Raghava Sharma పోలీసులకైతే వాంగ్మూలం ఇచ్చారు. అంతేకాదు, అనిల్ కుమార్ తల్లి ఫిబ్రవరిలోనే డిశ్చార్జ్ అయ్యారని దర్యాప్తులో తేలడంతో బోరుగడ్డ అనిల్ కోసం పోలీసులు చాలా తీవ్రంగా గాలిస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉండగా బోరుగడ్డ అరాచకాలకైతే అంతే లేకుండా పోయింది. ఏకంగా chandrababu, లోకేష్లను చంపేస్తానంటూ చెలరేగిపోయాడు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా తనను తాను చెప్పుకున్న అనిల్ విపక్షాలకు చెందిన పలువురు కీలక నేతలను బెదిరించాడు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిని ఇలాగే ఈడ్చుకు వెళ్తానంటూ ఫోన్ చేసి మరీ బెదిరింపులకు దిగాడు. బలవంతపు వసూళ్లకు పాల్పడ్డాడు. ఎదురు తిరిగిన వాళ్లపైన దాడులు చేయించాడు. కూటమి సర్కార్ పాలన మొదలు కాగానే అనిల్ పాపం పండింది. ఒక వ్యక్తిపైన హత్యాయత్నం కేసులో భాగంగా అరండాల్పేట పోలీసులు గత ఏడాది అక్టోబర్ నెలలో బోరుగడ్డ అనిల్ కుమార్ను అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నాడు. బోరుగడ్డ పైన రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేసులు అయితే నమోదయ్యాయి. కాగా పలు కేసుల్లో బెయిల్ వచ్చినప్పటికీ అనంతపురం నాలుగో పట్నం పోలీసులు నమోదు చేసిన కేసులో మాత్రం బెయిల్ రాలేదు. ఇక్కడే బోరుగడ్డ తల్లికి అనారోగ్యం సాకుతో కోర్టును నమ్మించి బయటపడ్డాడు. బోరుగడ్డ నకిలీ సర్టిఫికేట్ సమర్పించారని తెలుసుకున్న పోలీసులు ఆ తర్వాత అతనికి ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వస్తుందట. అనిల్తో పాటు ఆయన తల్లికి కూడా ఫోన్ చేస్తే ఆ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని తెలుస్తుంది. డాక్యుమెంట్లను పూర్తి స్థాయిలో పరిశీలించకుండానే అనిల్ను ఎందుకు విడుదల చేశారనే విమర్శలు కూడా ఇప్పుడు వస్తున్నాయి. గతంలో గుంటూరు పోలీసులు అనిల్ను రాజమహేంద్రవరం జైలుకు తరలిస్తూ మార్గ మధ్యలో హోటల్కు తీసుకెళ్లి బిర్యానీ పెట్టించిన విషయం అప్పట్లో అయితే తీవ్ర కలకలం రేపింది. ఆ వీడియో వైరల్ కావడంతో 7 సిబ్బంది సస్పెండ్ అయ్యారు. అనంతరం అరండాల్పేట పోలీసులు ఆయన్ను పోలీస్ కస్టడీలోకి తీసుకుని ఠాణాలో రాచమర్యాదలు చేయడంతో 4 సస్పెండ్ చేసింది. ఇన్స్పెక్టర్ను వీఆర్కి పంపిన విషయం కూడా మనకు తెలిసిందే. ఆ తర్వాత నుంచి అనిల్కి సంబంధించి వార్తలు అయితే పెద్దగా ఏం బయటకు రాలేదు. ఇప్పుడు అటు గుంటూరు, అనంతపురం పోలీసులు కూడా ఆయన ఎక్కడున్నారనే విషయం తెలియదంటే ఒక హై ప్రొఫైల్ కేసులో కీలక నిందితుడి పట్ల వారి నిర్లక్ష్య వైఖరి కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. రెండోసారి బెయిల్ కోసం అనిల్ ఒక డాక్టర్ సర్టిఫికేట్ను కోర్టుకి ఇవ్వగా అది నిజమైందో కాదో తేల్చాలని న్యాయస్థానం చెప్తే అప్పుడు తొలుత అనంతపురం పోలీసులకు, వారి నుంచి గుంటూరు పోలీసులకు ఈ విషయం తెలిసిందట. బోరుగడ్డ మధ్యంతర బెయిల్ గడువు ఈ నెల 11తో ముగుస్తుంది. ప్రస్తుతం బోరుగడ్డ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ రావడంతో ఆ రౌడీ షీటర్ ఎక్కడున్నాడనేది సస్పెన్స్గా మారింది. బోరుగడ్డ బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో దాక్కున్నాడా లేక ఇంకెక్కడైనా వైసీపీ నేతలు ఆయన్ని దాచిపెట్టారా అనే సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరోవైపు తప్పుడు డాక్యుమెంట్తో బెయిల్ పొందిన అనిల్ పైన మరికొన్ని కేసులు అయితే నమోదయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఇప్పటికే బోరుగడ్డ మధ్యంతర బెయిల్ రద్దు చేయాలని కోర్టుకు వెళ్లారు పోలీసులు. హైకోర్టుకే టోకరా వేసిన బోరుగడ్డ పట్టుబడితే తర్వాత జరగబోయే పరిణామాలు చాలా సీరియస్గా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. బోరుగడ్డ జీవితాంతం జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందే అంటున్నారు రాజకీయ నిపుణులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామండి. మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.